రైట్, అందరికీ శుభోదయం. ముందుగా ADINARAYANA ACADEMY OFFICIAL YouTube channel మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అంటే ఈ మధ్య 2 డేస్ నుంచి మనం క్లాసెస్ కూడా ఇవ్వట్లేదు. కారణం ఏంటంటే ఏదైనా అప్డేట్స్ ఉంటే మాత్రమే మనం క్లాస్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అప్డేట్స్ లేకుండా నేను రోజు ఏదో ఒకటి మీకు చెప్పడం బాగుండట్లేదు. సో కాబట్టి ఇక్కడ సబ్జెక్టుకు సంబంధించి అంటే ప్రధానంగా ఏదైతే మన సిలబస్కు సంబంధించిన అంశాలు ఏమైనా వార్తల్లో ఉంటే కంపల్సరీగా మనం క్లాసెస్ ఇస్తూనే ఉన్నాం. మొన్న రోజు మనకి మీకు ఆల్రెడీ ఈ రక్షాబంధన్కు సంబంధించిన స్టోరీ అంతా చెప్పుకుంటూ వచ్చాం. వాస్తవంగా నేను గమనించింది ఏంటంటే సబ్జెక్టుకు సంబంధించిన వీడియోస్ చేస్తున్నప్పుడు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నప్పుడు ఎక్కువ మంది దాన్ని ఆదరించట్లేదు. ఇక నేను గాసిప్స్ ఏవైతే గాసిప్స్ చెప్తానో, గాసిప్స్ అంటే అవి గాసిప్స్ అంటే అర్థం ఏంటి, అవి జరగచ్చు జరగకపోవచ్చు. అటువంటి గాసిప్స్ చెప్పినప్పుడు ఏమో ఎక్కువ మంది వీడియోస్ చూస్తూ వస్తున్నారు. సో ఇక్కడ గాసిప్స్ మనం ప్రతిసారి గాసిప్స్ మనం చెప్పలేము. ఇక్కడ మనం ప్రధానంగా కేవలం సబ్జెక్టుకు సంబంధించిన అంశాలు మాత్రం మీకు షేర్ చేసుకుంటూ వస్తాం. ఏదైనా మనం పర్ఫెక్ట్ గా తెలిస్తే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అనే సమాచారం పర్ఫెక్ట్ గా తెలిస్తేనే చెప్పగలుగుతాం మనం. ఇక ప్రతిసారి నేను అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అని చెప్పని చెప్పడం నాకు కూడా బాధ అనిపిస్తుంది, కూడా చెప్పట్లేదు కూడా. సో ఒకటే ఫైనల్ గా నేను చెప్తూ ఉన్నాను, రెండే రెండు అంశాలు. ఇక్కడ రెండు రకాల ఉద్యోగాలు. ఒకటి 7 పోస్టులకు సంబంధించి ఒక నోటిఫికేషన్, 104, 5, 6, 6, 16 వీటికి సంబంధించిన ఒక నోటిఫికేషన్. ఇదేమో ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర క్లియరెన్స్ కోసం ఎదురు చూస్తుంది. ఇది ఆల్రెడీ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ అయిపోయి ఏపీపీఎస్సి దగ్గర ఇక్కడ ఉంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ ఏపీపీఎస్సి దగ్గర ఉన్న ఈ యొక్క 7 రకాల ఉద్యోగాలు అనేవి అవి గ్రేడ్ 1, గ్రేడ్ 3నా లేకపోతే క్యారీ ఫార్వర్డా, ఫ్రెష్ వేకెన్సీస్ అనే సమాచారము ఇప్పటికీ మనకు తెలియదు. ఒకవేళ ఏపీపీఎస్సి ఇది గ్రేడ్ 1 అయితే గ్రేడ్ 1కు సంబంధించి ప్రత్యేకంగా సిలబస్ ఇవ్వాలి. గతంలో ఎప్పుడు గ్రేడ్ 1 ఎగ్జామ్ జరగలేదు కాబట్టి ఏపీపీఎస్సి ఇంతవరకు దానికి సంబంధించిన ప్రత్యేకమైన సిలబస్ ఇప్పటివరకు ఇవ్వలేదు ఇంకా. కాబట్టి మనం ఎలా అనుకోవచ్చు, దాన్ని గ్రేడ్ 3గా ఊహించుకోవచ్చు. మళ్ళా గ్రేడ్ 3గా ఊహించుకుంటే మన వాళ్ళ డౌట్ ఏంటంటే గ్రేడ్ 3 క్యారీ ఫార్వర్డా లేకపోతే ఫ్రెష్ వేకెన్సీసా? క్యారీ ఫార్వర్డ్ అయితే గతంలో ఒక్కసారి ఎగ్జామ్ జరిగింది, 2021లో జరిగింది. అప్పుడు ఒక పోస్టే మిగిలిపోయింది.
కాబట్టి ఒక పోస్టే ఉండాల్సింది 7 ఎలా వస్తాయి, అదొక ఆలోచన. సో ఈ అన్ని రకాల ఆలోచనలతోటి 7 పైన సందిగ్ధం, 7 పోస్టుల పైన సందిగ్ధం. అంటే అది క్యారీ ఫార్వర్డా, ఫ్రెష్ వేకెన్సీసా, గ్రేడ్ 1, గ్రేడ్ 3నా, ఇదంతా కూడా మనకు నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం ఏం చెప్పలేము. కాకపోతే నోటిఫికేషన్ అతి త్వరగా రావడానికి అవకాశం ఉన్న ఏరియా మనకు ఇది ఒక్కటి మాత్రమే ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ 104 కానీ 5 కానీ 6 కానీ 6 కానీ 16 కానీ ఇవన్నీ మీకు తెలుసు. ఇవి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర క్లియరెన్స్ ఉన్నాయి, క్లియరెన్స్ రాలేదు ఇంకా. మరి ఎందుకు వీటిని ఫైనాన్స్ డిపార్ట్మెంట్ దగ్గర అట్లా పెట్టారంటే వీటిని రాబోయే జాబ్ క్యాలెండర్లో చూపించడానికి అవకాశం ఉంటుంది. రాబోయే జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది? మనకు మ్యాక్సిమము అక్టోబర్ చివరి నాటికి లేకపోతే దసరా మూమెంట్లో జాబ్ క్యాలెండర్ రావడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో అక్కడ అక్టోబర్లో మనకు జాబ్ క్యాలెండర్ వస్తే వీటి యొక్క నియామక ప్రక్రియ అనేది మనకు మ్యాక్సిమం డిసెంబర్ నాటికి, జనవరి నాటికి జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి సిన్సియర్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఈ ఎన్రోల్మెంట్ ఈవో కావాలనుకునే వాళ్ళు కొంచెం లేట్ అవుతుంది అనుకోకుండా మీ యొక్క ప్రక్రియ మీరు ఏదైతే ఉందో మీరు అది కొనసాగించండి. మీరు ఏదైతే ప్రిపరేషన్ ఉందో ఆ ప్రిపరేషన్ కొనసాగించండి. ఈ పోస్టులు అయితే నాకు తెలిసి కొత్త జాబ్ క్యాలెండర్లోనే చూపించడానికి అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అంతకన్నా ముందు వచ్చినా మనకు ఓకే, హ్యాపీ, ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే ఈ రెండు అవకాశాలు ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను. ఈ 7 పోస్టులు ఉన్నవి, ఇవి ఉన్నవి, ఇది ఎప్పుడు వస్తుంది, ఇది ఎప్పుడు వస్తుంది. కాబట్టి దీనికి అనుగుణంగా మీ మైండ్ సెట్ను మార్చుకొని, దీనికి అనుగుణంగా మీ ప్రిపరేషన్ స్థాయిని మార్చుకొని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి తప్ప ఏదో వస్తుంది లేకపోతే వచ్చినప్పుడు చూద్దాంలే, కొంతమంది నోటిఫికేషన్ రాలేదు కదా వచ్చినప్పుడు చూద్దాంలే. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా అలా అనుకోరు. సీరియస్ ఆస్పిరెంట్స్ ఎప్పుడు ఏమనుకుంటారు, అమ్మయ్య కొంచెం లేట్ అవుతుందా పర్లేదు, నాకు ఇంకా సమయం దొరికింది, నేను ఇంకొకసారి రివిజన్ చేసుకుంటా, ఇంకొకసారి నోట్స్ చదువుకుంటా, ఇంకొకసారి టెస్టులు రాసుకుంటా, ఇంకొకసారి క్లాసులు వింటా అలా అనుకుంటారు. ఏదో రాద్దాంలే అనుకునే వాళ్ళు మాత్రము నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తారు. ఇక్కడ మనం ఏ కేటగిరీ మనం ఒకసారి చూసుకోవాలి. ఊరక నోటిఫికేషన్ అటెంప్ట్ చేద్దాంలే అనుకునే వాళ్ళమా, లేకపోతే లేదు ఈ నోటిఫికేషన్ నాకు ఒక ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళమా? ఈ రెండు అంశాలు మీరు ఒకసారి బేరీజు వేసుకొని మీ యొక్క స్థాయిని, మీ ప్రిపరేషన్ స్థాయిని పెంచుకోండి తప్ప ఏదో ఫార్మాలిటీ కోసం, ఇంట్లో వాళ్ళ కోసమో లేకపోతే పేరెంట్స్ కోసమో ఏదో ఒక ప్రయత్నం చేద్దాంలే అనుకుంటే మాత్రం పొరపాటు. ఇంకొక మాట ఏంటంటే ఇక్కడ మార్కెట్లో అన్ని రకాల పుస్తకాలు దొరుకుతాయి, దానిలో భాగంగా మన పుస్తకం కూడా వస్తుంది. మార్కెట్లో దొరికే పుస్తకాలనే చదువుకొని మనము ఈ యొక్క నోటిఫికేషన్లో విజయం సాధించాలనేది మాత్రం అసంభవం. ఒక బుక్ను ఆధారంగా చేసుకొని ఎప్పుడూ కూడా మనం విజయం సాధించలేం. కాబట్టి కంపల్సరీగా మనము ఫ్రెష్ క్యాండిడేట్ అయితే కొత్తగా చేరే వాళ్ళు తప్పనిసరిగా క్లాసెస్ వినాలి. విన్న తర్వాత నోట్ చదవాలి. అది ఒక 60-70% మీకు ఉపయోగపడుతుంది. ఇంకా కొంచెం మీరు హార్డ్ వర్క్ చేయాలి, టెస్టులు రాయాలి, ప్రాక్టీస్ చేసుకోవాలి, డిస్కషన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక సిస్టమేటిక్ జరగాలి. అంతేగాని ఏదో ఒక 400కో 500కో లేకపోతే 200కో 300కో రకరకాల పీడిఎఫ్స్ కావచ్చు, రకరకాల బుక్కులు కావచ్చు మార్కెట్లో దొరుకుతుంటాయి. అవి పట్టుకొని మనం విజయం సాధిస్తామంటే మాత్రం ఇంపాసిబుల్. మరొకసారి చెప్తున్నాను మీకు నేను, ఒకసారి ఉద్యోగం సాధించాలంటే మార్కెట్లో దొరికే ఒక పుస్తకమే కాదు, మీకు ఓపిక ఉండాలి. నేను మొదట్లో చెప్పా, ఎలాగైతే ఒక వ్యక్తి గైడెన్స్లో మనం వెళ్తూ ఉంటామో ఆ వ్యక్తికి సంబంధించిన అంతా మనం ఒకసారి స్టడీ చేసి, క్లాసెస్ కావచ్చు, నోట్స్ కావచ్చు, టెస్టులు కావచ్చు, అన్ని స్టడీ చేసి ఇంకా మీకు సమయం మిగిలితే డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి కూడా అన్నీ సేకరించుకొని మీరు ఆల్రెడీ ఒక 70% ఒక వ్యక్తి దగ్గర చదివేసి ఉంటారు. ఇక మిగతా 30% కోసం మీరు ఏం చేయాలి? అక్కడి నుంచి కొంచెం, అక్కడి నుంచి కొంచెం, అక్కడి నుంచి కొంచెం రకరకాల ఆన్లైన్ సోర్సెస్ ఉంటాయి, వాటిని సేకరించుకొని మీ నోట్స్లో యాడ్ చేసుకోవాలి. సో కాబట్టి మార్కెట్లో దొరికే మన పుస్తకం కావచ్చు, ఇంకొక పుస్తకం కావచ్చు, ఏ పుస్తకమైనా కానీ 100% మిమ్మల్ని విజయ తీరాలు తీర్చదు, గుర్తుపెట్టుకోవాలి. తప్పనిసరిగా ఫ్రెషర్స్ అయితే తప్పనిసరిగా క్లాసెస్ విన్న తర్వాత మాత్రమే నోట్ చదవాలి తప్ప క్లాసెస్కి ఏం సంబంధం లేకుండా ఒక నోట్ చదువుకొని పోయి ఎగ్జామ్ రాద్దాం అనుకోవడం మాత్రం అయితే టైం వేస్ట్ ప్రక్రియ, టైం వేస్ట్. చాలా మంది మనం పోయినసారి 1,10,000 మంది అప్లై చేశారు, ఎంతమంది మనం రీచ్ కాలేకపోయామో ఒకసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఆల్రెడీ మీకు టచ్ ఉంటే ఓకే, టచ్ లేని వాళ్ళు మాత్రం తప్పనిసరిగా క్లాసెస్ వినండి. సో ఇది ఈ రెండు అంశాలు గుర్తుపెట్టుకోండి. ADINARAYANA ACADEMYకి సంబంధించి ఈ యొక్క ఒకటే కోర్సు, ఒక్క కోర్సు మాత్రం మనం లాంచ్ చేసాం మనం, అదే కోర్సు లాస్ట్ వరకు ఉంటుంది. సో దీనికి సంబంధించిన ప్రక్రియలో భాగంగా మనం ఆన్లైన్లో విస్తృతంగా అంటే స్టాండర్డ్ సిలబస్కు సంబంధించిన క్లాసెస్తో పాటుగా ఈ 2 years కాలంలో ఈ చట్టంలో వచ్చిన మార్పులు కావచ్చు, అనేక రకాల అప్డేటెడ్ క్లాసెస్ కూడా మీకు అందిస్తుంది ADINARAYANA ACADEMY. దాంతో పాటుగా మీకు మనకు ఈ బుక్ మాదిరిగా మెటీరియల్ కూడా యాప్లో ఉంటుంది. ఒక సుమారుగా 105 నుంచి 110 వరకు టెస్టులు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. సో ఇదంతా కూడా హిందూ ఫిలాసఫీ కావచ్చు, జనరల్ స్టడీస్ కావచ్చు. చాలా మంది జనరల్ స్టడీస్ క్లాసెస్ చూసి తక్కువ కూడా అని చెప్పి అనుకుంటారు. జనరల్ స్టడీస్ క్లాసెస్ అప్లోడ్ చేస్తూ వస్తాం, రెగ్యులర్ గా క్లాసెస్ అప్లోడ్ చేస్తాం. ఒకే ఒక అకాడమీ ADINARAYANA ACADEMY regular గా.
సో కాబట్టి జనరల్ స్టడీస్ కావచ్చు, హిందూ ఫిలాసఫీ కావచ్చు, అన్ని క్లాసులు కూడా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో మాత్రమే ఉంటాయి తప్ప పనికిరాని క్లాసెస్ మన దగ్గర ఉండవు. ఎప్పటికెప్పుడు అప్డేట్ చేసుకుంటూ వస్తాం. ఇక నెక్స్ట్ లాస్ట్లో ఈ క్లాసెస్ విషయంలో కానీ, టెస్టుల విషయంలో కానీ, మెటీరియల్ విషయంలో కానీ రాబోయే మన బుక్, చాలా మంది మన బుక్ని మరి ఆదరించారు చాలా మంది. ఎందుకంటే సుమారుగా ఒక 200 నుంచి 250 మంది వరకు ఇప్పటికే ప్రీ బుక్ చేసుకున్నారు, అంటే అడ్వాన్స్ గా బుక్ చేసుకున్నారు. వాళ్ళందరికీ మన మీద ఉన్న నమ్మకాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వమ్ము చేయము. ఆ బుక్ మీ యొక్క నమ్మకాన్ని కంపల్సరీ నిలబడుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. 250 మంది ఒక 2 days 3 days లో మనం అనౌన్స్ చేసిన 2-3 రోజుల్లోనే ఒక 2 నుంచి 250 వరకు మరి చాలా మంది అడ్వాన్స్ బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా బుక్ కావాల్సిన వాళ్ళు ఒక్కసారి మన అకాడమీ నెంబర్ ఉంటుంది, ఒకసారి సంప్రదించండి. రైట్, ఇక్కడ మనకు ఒక చిన్న అప్డేట్ ఉంది మీకు. ఇక్కడ మన మీకు చెప్పా, మీకు ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకున్న వారు అన్ని కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. కేవలం మన వాళ్ళు ఏమనుకుంటారు, బుక్ ఒకటే అనుకుంటారు. బుక్కే కాదు, అన్ని క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. క్లాసెస్ కావాలనుకున్న వాళ్ళు మన యాప్ ప్లే స్టోర్లో ఉంటుంది, ఒకసారి ఇన్స్టాల్ చేయండి. ఓకేనా? మీకు ఏదైనా app link కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇక్కడ ఒక చిన్న అప్డేట్ మనకు అందుబాటులో ఉంది. ఏం పేరు దాని పేరు మనకంటే బాంకే బిహారీ టెంపుల్. బాంకే బిహారీ టెంపుల్. ఈ బాంకే బిహారీ టెంపుల్ అనేది కృష్ణుడికి సంబంధించిన టెంపుల్. ఇది ప్రధానంగా మధురై కాదు, మధురలోని బృందావనంలో ఉంటుంది. బృందావనం. ఈ మధురలోని బృందావనంలో ఉన్న ఈ కృష్ణుడికి సంబంధించిన బాంకే బిహారీ టెంపుల్ ఎందుకు వార్తల్లో ఉంది అంటే, ఇక్కడ ప్రధానంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి, ఆ రాష్ట్ర హైకోర్టుకి, రాష్ట్ర హైకోర్టు ఒక రకమైన తీర్పు ఇచ్చింది, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వము ఒక రకమైన నిర్ణయం తీసుకుంది. సో ఈ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని, హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని తో సుప్రీంకోర్టు ఏకీభవించకుండా, ఈ బాంకే బిహారీ టెంపుల్ యొక్క నిర్వహణకు కాను సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఇక్కడ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి ఉత్తరప్రదేశ్లో ఉండే హైకోర్టుకి మధ్య జరుగుతున్న ఈ పోరాటంలో వారి యొక్క నిర్ణయాన్ని అమలు చేయకుండా సుప్రీంకోర్టు సొంతగా ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ఏంటంటే, ఈ యొక్క బాంకే బిహారీ టెంపుల్ యొక్క నిర్వహణకు గాను సుప్రీంకోర్టు నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేసింది. ఆ కమిటీ ఈ యొక్క బాంకే బిహారీ టెంపుల్ యొక్క నిర్వహణ బాధ్యత చేపడుతుంది. కాబట్టి మనం ఏం గుర్తుపెట్టుకోవాలి, బాంకే బిహారీ టెంపుల్ ఎక్కడుంది, ఇది ఏ మతానికి సంబంధించింది, ఎందుకు వార్తల్లో ఉందో ఒకసారి మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ నోటిఫికేషన్ కు సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం వస్తుందా రాదా, వస్తే ఎప్పుడు వస్తుంది, రాకపోతే ఎప్పుడు రాదు, ఆ తర్వాత మనం ఏం చేయాలి, మనం కేవలము మనం కేవలం ఆస్పిరెంట్స్ నేనా లేకపోతే విజేతలుగా మారడానికి అవకాశం ఉన్న వ్యక్తులమా? ఆస్పిరెంట్స్ అయితే ఏం చేస్తారు, విజేతలుగా మారడానికి అవకాశం ఉన్న వ్యక్తులు ఏం చేస్తారు, అవన్నీ కూడా మీకు క్లియర్గా చెప్తూ వచ్చాను. వాటన్నిటిని కూడా సిన్సియర్గా ఫాలో కాండి. ఇక మీకు ఇంకా ఎటువంటి డౌట్స్ ఉండకూడదు. ఇంకా మీరు కావాలి, ఉద్యోగం కావాలి అనుకునే వాళ్ళ యొక్క యాటిట్యూడ్ వేరుగా ఉంటుంది. ఏదో మనం అప్లై చేద్దాంలే అనుకున్న వాళ్ళ యాటిట్యూడ్ వేరుగా ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని కూడా మీరు బేరీజ్ వేసుకొని మీ యొక్క ప్రక్రియను వేగవంతం చేయండి. ఓకేనా? నోటిఫికేషన్ మాత్రము ఎప్పుడైనా వస్తుంది, కాకపోతే ఓపిక ఉండాలి, పేషెన్సీ ఉండాలి. ఈ ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ 3కి సంబంధించి కావచ్చు, గ్రేడ్ 1కి సంబంధించి కావచ్చు, నిరంతరం ఏ విషయం ఉన్నా మీకు అప్డేట్ విషయాల్లో మీకు ADINARAYANA ACADEMY ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. ఒకసారి దీన్ని ఉపయోగించుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఈ మొత్తం ప్రక్రియలో క్లాసెస్ విషయంలో కావచ్చు, నోట్స్ విషయంలో, మనకు రాబోతున్న పుస్తకం విషయంలో కావచ్చు, ఏ డౌట్ ఉన్నా కానీ నా నెంబర్ ఉంటుంది, ఒకసారి కాల్ చేయండి. ఓకేనా? Thank you.